బ్రెజిల్ దేశంలో బహు చక్కటి అందంతో పుట్టింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరు కమీలా రుగ్రిడ్జ్. బహు సౌందర్య రాశి. బ్రెజిల్ దేశపు అందాల పోటీ పెడితే ఎన్నో బహుమానాలు గెలుచుకుంది. తన అందానికి తగినట్లుగా ర్యాంప్ మీద నడిచేది. అర్ధనగ్నంతో కూడుకున్న బట్టలతో, అశ్లీలమైన వస్త్రధారణతో యవనస్తుల హృదయాలలో అపవిత్రపు మనసును రేకెత్తిస్తూ ఉండేది. తన అందాన్ని ఎరగా వేసి కొన్ని కోట్ల రూపాయలు ఆర్జించేది. ఓ రకంగా బ్రెజిల్ దేశానికే బహు సౌందర్య రాశి అని పేరు వహించింది. రోజు చనిపోయిన తన తండ్రి గుర్తొచ్చి, ఏంటి జీవితం, నేను వెళ్ళే రూట్ సరైందేనా, నేను చేస్తున్న పని సరైందేనా, నా ప్రవర్తన ద్వారా 10 మందిని పాపంలోకి లాగుతున్నా, నా ప్రవర్తన ద్వారా అనేక మంది యవనస్తుల హృదయాలలో కాముకత్వపు ఆలోచనలు నేను రేకెత్తిస్తున్నా, నా ఈ వస్త్రధారణ సరైందేనా, నేను నడిచే విధానం సరైందేనా, నేను బ్రతికే బ్రతుకు సరైందేనా అని తండ్రి చనిపోయిన జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకుని ఆలోచిస్తుంది. సడన్గా అప్పుడు దేవుని సన్నిధి ఆ తల్లిని తాకిందట. దేవుని సన్నిధి తాకిన తోడనే వెక్కి వెక్కి ఏడుస్తూ, నేను పాపాత్మురాలనయ్యా, పాపాత్మురాలనయ్యా, పాపాత్మురాలనయ్యా అని వెక్కి వెక్కి ఏడుస్తూ తన పాప జీవితం పట్ల తనకు అసహ్యత కలిగి తీర్మానం చేసుకుందట. ఛీ, జీవితంలో ఇంకెన్నడూ ఆ ర్యాంప్ షోలో నేను నటించకూడదు, అశ్లీలమైన వస్త్రధారణతో ఆ స్థలములో నేను నడవకూడదు, ఈ ఒక్క విలువైన జీవితం నేను పవిత్రంగా బ్రతకాలి అని చెప్పి తను తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఆ ర్యాంప్ షో మీద నడవకపోవటం మాత్రమే కాదు, జీవితకాలం యేసుక్రీస్తు వారి కొరకు కన్యకగా బ్రతకాలని తీర్మానం చేసుకొని రోమన్ క్యాథలిక్లో నన్నుగా మారిపోయిందట. ఇప్పుడు ఆ తల్లి పేరు సిస్టర్ ఇవా. ఈరోజు అనేక మంది యవ్వనుల బ్రతుకు బాగు చేసే దేవుని ప్రతినిధిగా మార్చబడింది. అడిగారు ఆ తల్లిని, అమ్మా, బురదలో కూరుకుపోయిన దానివి కదా, పాపపు ఊబిలో జుర్రుకుంటూ బ్రతుకుతున్న దానివి కదా, ఎలా నువ్వు మారావు? ఈ మార్పు నీ జీవితంలో ఎలా కలిగింది? ఏడుస్తూ ఉందట, నా దేవుడు నన్ను తాకాడయ్యా, ఎప్పుడైతే ఆయన స్పర్శ నేను అనుభవించానో నాలో గొప్ప రూపాంతరాన్ని దేవుడు కలుగు చేశాడు. దైవజనమా, దేవుని స్పర్శ నిజంగా నువ్వు అనుభవించగలిగితే, దేవుని గాయపడిన హస్తం నిజంగా నిన్ను తాకితే, నీలో ఒక నవనూతనత్వం, నీ ప్రాచీన స్వభావం, నీ పాత అలవాట్లు, నీ పాత కోపం, నీ పాత గర్వం, నీ పాత తొందరపాటుతనం, ఇవన్నీ సిలువ వేయబడి ఒక నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు.